Hi guys, welcome to my channel Maneesha Palla. ఈరోజు వీడియో ఏంటంటే chicken డ్రమ్ స్టిక్ ఫ్రై, అది కూడా ఓవెన్లో. ఈ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా ఈజీ. ఈ ప్రాసెస్ ఫాలో అయితే ఫస్ట్ chicken లెగ్ పీసెస్ అయితే తీసుకోవాలి, మంచిగా కడిగాలి. ఇందులోకి ఏంటంటే కార్న్ఫ్లోర్ తీసుకోవాలి, 1 or 2 spoons, మనకి అది క్వాంటిటీని బట్టి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 2 స్పూన్స్ సరిపోతుంది. ఇంకా సాల్ట్ తగినంత, ఇంకా టేస్ట్కి తగ్గట్టు కొంచెం చూసేసుకోండి. chicken కదా, కొంచెం తొందరగా సాల్టీ అయిపోతుంది. ఇంకా అందులోకి ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఇంకా అంతేకాకుండా చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇక అవి వేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా ఇంకేంటి అంటే మనము లెమన్ ఉంటుంది కదా, లెమన్ జ్యూస్ పిండుకోవాలి. అందులోకి మనం చికెన్ని ఎట్లా మ్యారినేట్ చేస్తామో అట్లనే సేమ్ మన దగ్గర ఉన్న వాటితోటి కూడా వేసేసుకోవచ్చు. ఇదే కావాలి అట్లా అని ఏం లేదు. ఇంకా అందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనకు కారం తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ, లేదంటే నార్మల్గా వేసేసుకోండి. ఇక అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటిని బాగా మ్యారినేట్ అవ్వాలి కదా, అందుకే మంచిగా కలుపుకుంటే బాగా అవుతుంది. తర్వాత మనము వాటిని మ్యారినేషన్ కోసం పక్కకు పెట్టుకోవాలి. ఇంకా అల్యూమినియం పేపర్ ఒక ఓవెన్ ట్రే ఉంటుంది కదా, దాంట్లోకి తీసుకోవాలి. తీసుకొని ఆ సైజుకి తగ్గట్టు మనం అందులో పెట్టేసుకోవాలి అన్నట్టు. ఓవెన్ అయితే మనం ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకొని మనము క్లోజ్ చేసుకోవాలి. అది ప్రీ హీట్ అవుతూ ఉంటుంది. మనం ఈలోపు ఏం చేయాలంటే ఇంతకుముందు మ్యారినేషన్ చేసినాం కదా, ఆ పీసెస్ని మంచిగా ట్రేలోకి పెట్టుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే అవి మంచిగా ఫ్రై అవ్వడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. సో ఇక అందుకని అవన్నిటిని మంచిగా పెట్టేసుకోవాలి ఆ పేపర్ పైన. ఇక మనకి అందులో ఎన్ని సరిపోతాయో అన్నీ పెట్టుకోవాలి. ఒకదానిపైన ఒకటి అట్లా పెట్టుకుంటే ఇంకా అస్సలు మంచిగా అవ్వదు. సో అందులో ఎన్ని పడతాయో అన్ని పీసెస్ పెట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్ అయితే ఇవ్వాలి అన్నిటికీ. ఇక తర్వాతకి ఇంకా ప్రీ హీట్ చేసినాం కదా మనము ఓవెన్, అందులోకి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా పెట్టేసుకున్న తర్వాత అది మనం కొంచెం టెంపరేచర్ అయిన తర్వాత వాటిని తీయాలి. తీసి మనము ఒక సైడ్ ఇవి కాలుతాయి కదా, ఇంకో సైడ్ టర్న్ చేయాలి. కింది సైడ్ కూడా కాలేలాగా టర్న్ చేసుకొని మంచిగా అన్నీ ప్రతి ఒక్కటి టర్న్ చేయాలి. టర్న్ చేసి మళ్ళీ మనము ఓవెన్లో పెట్టుకోవాలి. అట్లా అయితేనే 2 సైడ్స్ మంచిగా అయ్యి మనకి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి అన్నట్టు. ఇంకో సైడ్ కూడా మనం ఇప్పుడు పెట్టినాం కాబట్టి ఇంకా 2 సైడ్స్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా 2 సైడ్స్ అయిపోయింది. చూడ్డానికి అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching.